ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ఈ మెసేజ్ వింటున్న వారికి నా ప్రత్యేకమైన వందనాలు చెల్లిస్తున్నాను. ఈ సమయంలో వాక్య సందేశం మనం వెళ్దాం. పరిశుద్ధమైన బైబిల్ని మనం తెరుద్దాం. మొదటి సమూయేలు గ్రంథము మూడో అధ్యాయం ఇరవై వాక్యం. కావున యెహోవా వాక్కు ఏదనగా, నన్ను ఘనపరచువాణ్ణి నేను ఘనపరచెదను. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తి కలిగిన దేవా, స్తుతులకు పాత్రుడా, మీకే స్తుతి స్తోత్రాలు. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డలతో మరి ప్రభా మీరు సూటిగా మాట్లాడండి. మాట్లాడబోతున్నది మీరు కానీ నేను కాదు. మిమ్మల్ని స్వరంతో మమ్మల్ని దర్శించండి, బలపరచండి, స్థిరపరచండి. మీ వాక్యం ద్వారా ప్రభా యేసయ్య బిడ్డల్ని మీరు బలపరిచి లేవనెత్తండి ప్రభా. ప్రభా మీ కృప చూపించండి, మీ దయ చూపించండి. మీకే స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు అంశము, దేవుడు నిన్ను ఘనపరచాలని కోరుకుంటున్నాడు, కానీ నువ్వేం చెయ్యాలి? దేవుడే స్వయంగా అంటున్నాడు, నన్ను ఘనపరచువాన్నే నేను ఘనపరచెదను. నిజంగానే దేవుడు నిన్ను ఘనపరచాలని కోరుకుంటున్నాడు, కానీ దానికోసం నువ్వేం చేయాలి? ఈరోజు ప్రత్యేకంగా ఈ సమయంలో ఒక వ్యక్తి గురించి మీతో ప్రత్యేకంగా ఆ వ్యక్తి గురించి నేను చెప్పాలని కోరుకుంటున్నాను. ఎవరు అనంటే ఎరిక్ హెన్రీ లిడెల్. ఈ వ్యక్తి స్కాటిష్ దేశానికి చెందినవాడు. ఈయన ఒక క్రైస్తవుడు, భక్తి కలిగిన వాడు, దేవుని యందు భయము కలిగిన వాడు. పంతొమ్మిది వందల ఇరవై నాలుగు ప్యారిస్ ఒలింపిక్స్ లో ఈయన పార్టిసిపేట్ చేయడం జరిగింది. వంద మీటర్ పరుగు పందెంలో ఈయన పార్టిసిపేట్ చేశాడు. ఈ వంద మీటరు ఆదివారం స్కెడ్యూల్ చేశారని తెలవగానే పరిగెట్టడానికి ఇష్టపడలేదు. దాని యొక్క ప్రధానమైన కారణం ఏంటంటే, ఆ దినము ప్రత్యేకంగా దేవుని స్తుతించే దినము, దేవుని మందిరంకి వెళ్ళి దేవుని మహిమపరిచే దినము కాబట్టి పార్టిసిపేట్ చేయడానికి ఇష్టపడలేదు. అనేక ప్రెస్ నుంచి ఒత్తిడి రావడం జరిగింది. అయితే ఇలాంటి సందర్భంలో కూడా అనేక ఒత్తిడి వచ్చినా కూడా పార్టిసిపేట్ చేయడానికి నిరాకరించాడు, ఇష్టపడలేదు. ఆదివార దినము దేవుని మందిరానికి వెళ్ళడానికి ఇష్టపడ్డాడు. అయితే తర్వాత దీని బదులుగా ఫోర్ హండ్రెడ్ మీటర్స్లో ఈయన పరిగెట్టడానికి హెన్రీ నిర్ణయించుకుని ముందుకు రావడం జరిగింది. నిజంగానే చూసుకుంటే కనుక హెన్రీ వారు స్నేహితులు కానీ వారికున్న చుట్టుపక్కల ఉన్న వారు అనేక మంది అనేక మాటలు అన్నారు. ఏంటంటే, నువ్వు హండ్రెడ్ మీటర్స్ కోసం నువ్వు సిద్ధపడిన నువ్వు ఫోర్ హండ్రెడ్ మీటర్స్ కోసం నువ్వు ఎలాగ పరిగెట్టగలవు అని చెప్పేసి అనేక మాటలు అన్నా కూడా హెన్రీ ఎవరి మాట వినకుండా ఒక మాట నిర్ణయం తీసుకుని ముందుకు రావడం జరిగింది. నిజంగానే చూసుకుంటే ఆ దినము ఫోర్ హండ్రెడ్ మీటర్స్లో పరిగెట్టడం మాత్రమే కాదు, తన గోల్డ్ మెడల్ పొందుకున్నాడు. దీని యొక్క ప్రధానమైన కారణం ఏంటంటే, దేవుని వాక్యంలో రాసున్నది ఏంటంటే, నన్ను ఘనపరచు వాణ్ణి నేను ఘనపరచదు. నిజంగానే దేవుడు కూడా మనల్ని ఘనపరచాలని కోరుకుంటున్నాడు. కానీ మనం ఏం చేయాలి? ప్రత్యేకంగా చూసుకుంటే గనుక దేవుడు ఏమంటున్నాడు అంటే, దేవుడు కంటే ముఖ్యమైనది నీ జీవితంలో ఏది ఉంచకుండా, ఏది ముఖ్యమైనది నువ్వు నీ జీవితంలో ఉండకుండా ఉండాలి. నిజంగా చూసుకుంటే కనుక హెన్రీ జీవితంలో కూడా ఆ ప్రత్యేకమైన ఆదివార దినము, దేవుని స్తుతించే దినం, దేవుణ్ణి ఆరాధించే దినము, దేవుని మందిరానికి వెళ్ళటానికి ఇష్టపడ్డాడు. తన జీవితంలో ఆ పరుగు పందెంలో వెళ్ళాలని ఎంతో ప్రయాసపడ్డాడు, ఎంతో ప్రాక్టీస్ అయ్యాడు, ఎంతో కష్టపడ్డాడు. అయినా కూడా తన గోల్డ్ మెడల్ కాకుండా నాకు ఎలాంటి ఘనత, నాకు ఎలాంటి పేరు వద్దు, కానీ నేను దేవుని మందిరానికి వెళ్ళాలని ఒక నిర్ణయం తీసుకుంటారు వెళ్ళడం జరిగింది. నిజంగానే చూసుకుంటే కనుక గోల్డ్ మెడల్ అనేది పొందుకోవడం జరిగింది. నిజంగానే దేవుణ్ణి మనం ఘనపరిస్తే కనుక ఆ దేవుడు కూడా మనల్ని తప్పక ఘనపరచడానికి ఇష్టపడుతున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నిజంగానే చూసుకుంటే కనుక దేవుని కోసం మనం ఏది చేసినా తప్పక దాని యొక్క ప్రతిఫలం దేవుడు తప్పక పొందుకుంటున్నాడు. ఒకవేళ నువ్వు ప్రార్థన చేస్తున్నావేమో, విశ్వాసం కలిగి ఉన్నావు, దేవుని పట్ల నమ్మకం కలిగి ఉన్నావు, దాన్ని కూడా దేవుడు తప్పక ప్రతిఫలం పొందుకుంటావు. నువ్వు ఎలాంటి ఏదున్నా కూడా నువ్వు దేవుణ్ణి ఘనపరిచేవాడుగా ఉంటే గనక, దేవుణ్ణి నువ్వు ఎప్పుడైతే మహిమపరిచేవాడుగా ఉంటావో తప్పక నీ జీవితంలో దేవుడు కూడా నిన్ను ఘనపరిచే స్థితిలో దేవుడు తీసుకుని వస్తాడు. దేవుడు నిన్ను కూడా ఘనపరుస్తాడు, తప్పక ఘనపరుస్తాడు. నమ్ము, విశ్వాసం కలిగి ఉండు, పట్టుదల కలిగి ఉండు, ప్రార్థన చేయి. హెన్రీ జీవితంలో ఘనపరిచాడు. ఎలాగ ఘనపరిచాడు అని అంటే తను దేవునికి ముఖ్యమైన స్థానం ఇచ్చాడు, ప్రధానమైన స్థానం ఇచ్చాడు. నీ జీవితంలో ఏది ఏమొచ్చినా దేవునికి ముందు ప్రధానమైన స్థానమే. ముఖ్యముగా దేవుడికి నువ్వు స్థానం ఇస్తే గనక దేవుడు తప్పక హెన్రీని ఘనపరిచిన వాడు నిన్ను కూడా త్వరలోనే ఘనపరిచే రోజు తీసుకుని వస్తాడు. ఆమేన్, హల్లెలూయా. నీ జీవితంలో ఎలాంటి ఏ సమస్యలు, ఎలాంటి కష్టాలు, ఎలాంటి శ్రమలు, ఎలాంటి ఏదున్నా కూడా అవన్నీ పట్టించుకోకుండా, అవన్నీ వైపు చూడకుండా నువ్వు దేవుణ్ణి ఘనపరిచేవాడుగా నువ్వు ఉండు, దేవుణ్ణి మహిమపరిచేవాడుగా ఉండు, నువ్వు దేవుణ్ణి సంతోషపెట్టేవాడుగా ఉంటే గనక తప్పక నీ జీవితంలో కూడా దేవుడు తప్పక సంతోషమైన దినాలు తప్పక దేవుడు తీసుకొని రావడానికి ఇష్టపడుతున్నాడు. ఏ రీతిగా అయితే హెన్రీ జీవితంలో తన జీవితంలో ఏ రీతిగా అయితే ముఖ్యమైనదో పక్కన పెట్టేశాడో, నీ జీవితంలో కూడా దేవుని కంటే ముఖ్యమైనది ఏది కాకుండా ఏ విషయం కూడా నువ్వు పక్కన పెట్టినా దేవుడు నిన్ను కూడా ఘనపరుస్తాడు, నీ తల కూడా ఎత్తుతాడు. అలాగే నీ జీవితంలో కూడా సమస్త కార్యాలు కూడా దేవుడు తప్పక చేస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో ప్రార్థన చేసుకుందాం. మీరు ఏ స్థలంలో ఏ చోటైతే ఉన్నారో అక్కడే మీరు మోకరించండి. మీ గురించి ప్రత్యేకంగా ప్రార్థన చేయాలని కోరుకుంటున్నాను. సర్వశక్తి కలిగిన దేవా, స్తుతులకు పాత్రుడా, మీకే స్తుతి స్తోత్రాలు తండ్రి. ఇదిగో ప్రభా, ఈ వాక్యం విన్న ప్రతి ఒక్క బిడ్డలు మీ prayer పేరు జ్ఞాపకం చేసుకోండి. నిజమే ప్రభా, హెన్రీను ప్రభా మీరు హెన్రీ జీవితంలో ఏ రీతిగా అయితే ప్రభా మీరు ఘనపరిచారో బిడ్డలను కూడా మీరు త్వరలోనే మీరు ఘనపరుస్తారని నేను నమ్ముచున్నాను తండ్రి. ఇదిగో ఈ వాక్యం విన్న ప్రతి ఒక్క బిడ్డల జీవితంలో ఘనపరిచే దినము తీసుకుని రండి ప్రభా. వారు ఏ పరిస్థితుల్లోనే లేవనెత్తండి, బలపరచండి ప్రభా. ఏ రీతిగా అయితే హెన్రీ ప్రభా ఎవరి మాట వినకుండా ప్రభా యేసయ్యా నిన్ను ఘనపరచడానికి ఇష్టపడ్డాడు, బిడ్డలు కూడా ప్రభా యేసయ్యా నిన్ను ఘనపరుస్తుండగా యేసు నామములో బిడ్డల జీవితంలో గొప్ప కార్యాలు జరుగును గాక, అద్భుత కార్యాలు జరుగును గాక, ఆశ్చర్య కార్యాలు బిడ్డలు చూసుదురు గాకనే ప్రార్థిస్తున్నాను తండ్రి. మీ కృప చూపించండి, మేలులతో నింపండి ప్రభా, దీవెనలతో నింపండి, ఆశీర్వాదాలతో నింపండి ప్రభా. బిడ్డలు ఏదైతే ఆశ కలిగి ఉన్నారో, ఏ హృదయవాంఛ అయితే కలిగి ఉన్నారో యేసు నామములో అది తీర్చబడును గాకనే ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రతి ఒక్క బిడ్డలు మీ హస్తాల్లో ఉంచున్నాను. బిడ్డలు మీరు బలపరచండి, స్థిరపరచండి, మీ కృప చూపించమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్, ఆమేన్.